శ్రీ లక్ష్మీ గణపతయే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శ్రీ గురుపీఠం ప్రేక్షకులకి నమస్కారం. 17/8/2025 నుండి 23/8/2025 వరకు, అనగా శ్రావణ బహుళ నవమి ఆదివారం నుండి శ్రావణ బహుళ అమావాస్య శనివారం వరకు మేషాది ద్వాదశ రాశులు వారి యొక్క ఫలితాలు కానీ అశుభ ఫలితాలు కానీ, అంటే మేషం నుండి మీనరాశి వరకు కూడా ఉద్యోగ, వ్యాపార, ఆరోగ్య, వ్యవసాయ, రాజకీయ, వైవాహిక, కోర్టు వ్యవహారాల పట్ల అన్ని విధాలా కూడా ఎలా ఉంటుందో మనం తెలుసుకుందాం. ఈ వారం మిథున రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ముందుగా మిథున రాశి వారికి ఉద్యోగం విషయంలో మాత్రం చాలా చాకచక్యంగా ముందుకు వెళ్ళే అవసరం ఉన్నది. ఉద్యోగంలో సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి వాటి వలన. దాంతోపాటు మంచి అభివృద్ధికి వస్తారు, అభివృద్ధిలోకి వెళతారు కూడాను చక్కగాను. మంచి ప్రమోషన్ వస్తుంది మీకు, పై అధికారులతో మెప్పు పొందుతారు. దీని వలన మీకు బయటికి వెళ్ళే అవకాశం కూడా కనబడుతుంది. అలాగే మీ కింద వాళ్ళతో మాత్రం జాగ్రత్తగా ఉండండి. మీరు పైకి వస్తుంటే వాళ్ళు ఈర్ష్య, అసూయ మీ మీద చూపిస్తారు. మీ మీద పై అధికారులకి ఏదైనా కంప్లైంట్ ఇవ్వడమో, కావాలని చెప్పి ఏదో విషయం చెప్పి మిమ్మల్ని అక్కడ చెడుగా సృష్టించబడేటట్టుగా చేస్తారు మిమ్మల్ని. అలాగే ఆ చెడు చూపించి మిమ్మల్ని ఏదో రూపంలో అక్కడి నుంచి బదిలీ చేయడమో, లేకపోతే మిమ్మల్ని అక్కడి నుంచి తీసేయడమో అన్న వాళ్ళ యొక్క ఆలోచనలు పెరిగే అవకాశం ఉంటుంది. కావున మీ కింద వాళ్ళతో మాత్రం జాగ్రత్తగా ఉండండి. కొత్తగా ఉద్యోగంలో చేరిన వాళ్ళకి మాత్రం మంచి యోగ్యదాయకంగా ఉందని చెప్పవచ్చును. స్త్రీలకైనా పురుషులకైనా ఉద్యోగం విషయంలో మాత్రం కొత్తగా వెళ్ళే వాళ్ళకి చక్కగా ఉంటుంది. పాత వాళ్ళకి మాత్రం జాగ్రత్తగా ఉండండి. అలాగే మంచి ప్రమోషన్లు కూడా ఉంటుంది కొంతమందికి. దాంతోపాటు వేతనం కూడా పెరుగుతుంది. కానీ స్త్రీమూర్తులకు మాత్రం వేతనం పెరిగే దగ్గర మాత్రం కొద్దిగా మధ్యలో ఆపుతూ ఉంటారు వాళ్ళు. దానికి మీరు కంగారు పడక్కర్లేదు. మీకు కొద్ది రోజుల్లో అది కూడా శుభ ఫలితాలు వింటారు మీరు శుభ్రంగాను. దాంతోపాటు ఆరోగ్యం మాత్రం చక్కగా కుదుటపడుతుంది. సంతానం విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఆచితూచి జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ మూడో నెల నాలుగో నెల ఉన్నవారికి ఈ వారం కొద్దిగా ఎందుకైనా మంచిది, జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. బయట ఎక్కువ తిరగడం కానీ ఏది చెయ్యొద్దు. లేదు అసలు మామూలుగా ఉన్నవారికి మాత్రం ఈ వారం ఏదైనా మంచి శుభవార్త వింటారు. ఇంకా శుభవార్త వినే సూచన కనబడుతోంది ఈ పైన ఇంకంతా కూడాను. కావున అది కూడా బాగానే ఉంటుంది. తదుపరి ఈ యొక్క వివాహం కాని స్త్రీమూర్తులకి పురుషులకి ఇద్దరికి కూడా చక్కగా ఏమిటయ్యా అంటే వివాహం కుదిరే అవకాశం కనబడుతోంది. ఈ యొక్క ఎప్పటి నుంచి వివాహం కాకుండా జాతకరీత్యా కూడాను ఎన్నో పూజలు చేసుకున్న వాళ్ళకి, ఇబ్బందులు పడుతున్న వాళ్ళకి ఈ వారం ఖచ్చితంగా కూడాను వివాహం కుదురుతుంది. కుదరడంతో పాటు మీరు ఒక అంటే నిశ్చయితాంబూలాలకి వివాహానికి కాస్త డేట్లు తీయడం అనేది జరగచ్చు బహుశా. కాబట్టి ఇలాంటి విషయంలో కొంచెం పర్వాలేదు, అన్ని విధాలా కూడా బాగుందని చెప్పుకోవచ్చును. పితృవర్గ సంబంధీకులకి మాత్రం, మాతృవర్గ పితృవర్గ సంబంధీకులు మాత్రం చిన్న చిన్న గొడవలు జరిగే అవకాశం ఉన్నది. అంటే ఏదైనా ఆస్తిపాస్తుల వల్ల కావచ్చు, లేకపోతే వాళ్ళకి ఎక్కువ ఇచ్చారు నాకు తక్కువ ఇచ్చారని కావచ్చు, లేకపోతే ఈ స్త్రీమూర్తులు ఏం చేస్తారంటే అన్నదమ్ములకి ఇచ్చారు నాకెందుకు ఇవ్వలేదని గొడవ పడే అవకాశాలు ఉంటాయి. లేదంటే మొత్తం ఆడపిల్లకే ఇస్తున్నారు మాకు ఇవ్వరా అని చెప్పి వీళ్ళు కూడా అన్నదమ్ముల విషయంలో ఏదైనా జరిగే అవకాశం ఉంటుంది గొడవలవి. కావున పితృవర్గ మాతృవర్గ సంబంధీకులతో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ ఆస్తిపాస్తుల గురించి గొడవపడి తల్లిదండ్రులకు దూరం అవ్వడము, మిమ్మల్ని నుంచి తల్లిదండ్రులు దూరం చేసుకోవడం మాత్రం చేయకండి. అన్ని విషయాల్లో మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. అలాగే భార్యకు గర్భాది శ్రావములు సంబంధించింది ఏదైతే ఉంటుందో దానికి సంబంధించి కొద్దిగా ఇబ్బంది పడక్కర్లేదు, కానీ జాగ్రత్తగా ఉండండి. గృహంలో శుభకార్యాలు చక్కగా చేస్తారు ఈ వారంలోని. ఈ శుభకార్యంతో పాటు మంచి శుభవార్తలు కూడా వింటారు అదే గృహంలోని. అలాగే స్థిరాస్తులు అమ్మకం చేయలేక అప్పులు ఎదురయ్యే అవకాశం కనబడుతోంది. మత్తు పానీయ సేవలకి మాత్రం జాగ్రత్తగా ఉండండి. ఏదో టెన్షన్ వల్ల మేము బాగా తాగేసామండి, ఇంట్లో గొడవలు పడిపోవడం ఇలాంటివన్నీ జరిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే మీరు ప్రతి చిన్న విషయానికి ఎక్కువగా ఆలోచించడం వలన బాధ ఎక్కువ పడే అవకాశం ఉంటుంది. ఈ వారం మీ ఇంట్లో చిన్న చోర భయం, దొంగతనంగానే ఏదైనా జరిగే అవకాశం ఉంది. కొద్దిగా ఆ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఆప్తమిత్రులతో కలహాలు, అంటే మంచి ప్రాణ స్నేహితులు ఎవరైతే ఉంటారో వాళ్ళతో కొద్దిగా కలహం జరిగే అవకాశం ఉంది. గృహ నిర్మాణములు కలిసి వస్తాయి మీకు. నూతన గృహ నిర్మాణం లేదా ఇండ్ల స్థలాలు కొనే అవకాశం అయితే చక్కగా కనబడుతోంది. మొత్తం మీద ఈ రాశివారికి స్త్రీ పురుషాదులకి యోగకాలంగానే ఉందని చెప్పవచ్చును. అలాగే ఈ వారం చక్కగా కూడాను తగిన గుర్తింపు వ్యాపారంలో కనబడుతుంది. వ్యాపారస్తులకి మంచి వ్యాపారం లాభదాయకంగా ఉంటుంది. వాళ్ళు ఏ పని చేద్దాం అనుకున్నా దాంట్లో ముందుకు వెళ్ళొచ్చు హ్యాపీగాను. ఎందుకంటే ఈ వ్యాపారంలో ఈ పని చేద్దాం అనుకున్నానండి, దీనివల్ల మాకు ఇబ్బంది జరుగుతోంది అని మీరు భయపడక్కర్లేదు. మీరు ఏ పని అనుకుంటే ఆ పని మీరు ముందుగా చక్కగా వెళ్ళొచ్చును. వెళ్ళిన తర్వాత కొద్దిగా అక్కడికి వెళ్ళిన తర్వాత మాత్రం మీకు అన్ని పనులు అవుతూ ఉంటాయి, కానీ పక్క నుంచి ఎవరో మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తుంటారు. ఎందుకంటే ఆ పక్కన తోటి వ్యాపారస్తుడికి మీ వల్ల ఇబ్బంది కలగడమో, మీ వల్ల మీ దగ్గరికి ఎక్కువ మంది వస్తున్నారు మీ షాప్కి, వాళ్ళ షాప్కి వెళ్ళకపోవడం వల్ల అతను మీ మీద ఏదైనా కుట్ర పనే అవకాశం ఉంటుంది. కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఆ తర్వాత రాజకీయంలో ఉన్నవారికి మాత్రం ఈ వారం అనుకూలంగా ఉందని చెప్పవచ్చును. ప్రజల్లో మంచి గుర్తింపు వస్తుంది. అధిష్టాన వర్గం వారిలో మైత్రి ఏర్పడుతుంది. మిమ్మల్ని గుర్తించి పార్టీలో ఏదో ఒక పదవి ఇచ్చే అవకాశం అయితే కనబడుతుంది. మీరు చేసే పనుల వలన మీరు పేరు ప్రఖ్యాతలు కూడా పెరుగుతాయి. ధనము కూడా మంచి నిల్వ చేస్తారు. ఖర్చు ఎక్కువ చేయకుండా దాచిపెట్టే అవకాశం కూడా కనబడుతుంది. ఏదో ఒక నామినేటెడ్ పదవి లభిస్తుంది. ఎన్నికల్లో పోటీ చేసి మంచి మెజారిటీ ఫలితాన్ని వింటారు మీరు. అలాగే ఈ వారం కళాకారులకి గురుబలం తోడవుతుంది. ఈ గురుబలం వల్ల అన్ని విషయాల్లో కూడా మీరు ముందుకు వెళతారు. సంగీతం, నృత్యము కళాకారులందరికీ కూడా బాగుంటుంది. సినీ రంగ ప్రవేశులకి చక్కగా యోగదాయకంగా ఉందని చెప్పవచ్చును. అలాగే సినిమా ఫోటోగ్రఫీ వాళ్ళకి, అలాగే ఈ నిర్మాతలు కానివ్వండి, దర్శకులు కానివ్వండి, వాళ్ళకి ఆరోగ్యంగా కొద్దిగా ఇబ్బంది పడి కొంత షూటింగ్లు ఆపే అవకాశం కనబడుతోంది కొద్దిగాను. అలాగే కొద్దిగా ఈ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి మీరందరూ కూడాను. అలాగే అన్ని రకాల వ్యాపారస్తులు యోగ్యదాయకంగా ఉండడంతో పాటు ఏ వ్యాపారం అంటే ఈ సినీ రంగంలో కొంతమంది ఈ వ్యాపార సంబంధించి చేస్తూ ఉంటారు, దాని గురించి చెప్పడం అన్నమాట. కాబట్టి ఆ సినీ రంగంలో కూడా చిన్న చిన్న వ్యాపారస్తులు ఉంటారు అక్కడ, వాటికి సంబంధించిన వాళ్ళు మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. అలాగే భోజనానికి సంబంధించిన వ్యాపారం అంటే బియ్యము, అదే పంట, ఈ రైతు ఇవన్నీ రైతు పంటలు ఇవన్నీ ఏవైతే ఉంటాయో వాటితో మీరు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. పంట దిగుబడి రాకపోవచ్చు. రెండవది ఏంటంటే చేతికి రాక ఇప్పుడు పడుతున్న వర్షాల వల్ల మీకు ఏదైనా ఇబ్బంది జరిగే అవకాశం ఉంటుంది, కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అలాగే వ్యవసాయదారులకి అన్ని విషయాల్లో కూడా, అంటే ఇప్పుడు మనం చెప్తున్న దాన్ని బట్టి చూస్తే అన్ని విషయాల్లో కూడా మంచి జరిగే అవకాశం అయితే కనబడుతుంది ముందుకైతే మాత్రం. అయినా ఆచి తూచి అడుగు వేయడం చాలా మంచిది. ఈ కోళ్ళు ఫారం ఇలాంటి వాళ్ళకి విశేషమైన మంచి లాభసాటిగానే ఉంటుంది. ఈ వారం స్త్రీమూర్తులకి మీ మాట ఎదురు లేకుండా ఉంటుంది. కుటుంబంలో అందరూ మిమ్మల్ని గౌరవించడం, ఉద్యోగాదులు చేసేవారికి అధికారులతో మంచి పేరు రావడం, వివాహం కాని స్త్రీలకు ఈ వారం అంతా ఖచ్చితంగా శుభ ఫలితాన్ని వినడం, స్త్రీమూర్తులు రాజకీయాల్లో ఉన్నవారికి పదవులు లభించడం, గర్భిణీ స్త్రీలకు మంచి డెలివరీ అయ్యే అవకాశం కనబడుతుంది. అంటే ఆపరేషన్ లేకుండానే ఫ్రీగా చక్కగా డెలివరీ అయ్యే అవకాశం కనబడుతుంది. పుత్ర సంతాన ప్రాప్తి కలిగే అవకాశం కనబడుతుంది. గతంలో భార్యాభర్తల ఎడబాటు కూడా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నా ఈ వారం వాళ్ళిద్దరి మధ్యలో గొడవ తీరిపోయి ఇద్దరు కలిసిపోయే అవకాశం కనబడుతుంది. నిరుద్యోగ స్త్రీలకి ఉద్యోగం వస్తుంది చక్కగాను, వాళ్ళు మంచి ఫలితాలను వింటారు శుభ్రంగాను. మొత్తానికి ఈ రాశి వారికి స్త్రీమూర్తులకి అందరికీ కూడా చాలా చక్కగా ఉందని చెప్పుకోవచ్చును. ఈ యొక్క మిథున రాశి వారి అదృష్ట సంఖ్య 5. వారికి వచ్చే వర్ణము అంటే ఏ రంగు అంటే ఆకుపచ్చ రంగు కలిసి వస్తుంది. వాళ్ళు అయ్యప్ప స్వామి స్తోత్రాలు, గణపతి స్తోత్రాలు ఆరాధించడం వలన మంచి యోగ్యమైన ఫలితాలు పొందుతారని చెప్పి చెప్పుకోవచ్చు.